సో చాలా మందికి దద్దుర్లు ఎక్కువగా వచ్చే సమస్యలు ఉంటాయి మరి ఆ దద్దుర్లు వచ్చినప్పుడు చాలా మంది సమ్ అలర్జీస్గా ట్రీట్ చేసి చాలా చాలా మెడికేషన్ కూడా తీసుకుంటూ ఉంటారు సమ్ ఫుడ్ కూడా అవాయిడ్ చేయాలి గోంగూర అలాంటివి ఏవైతే ఇచ్చింగ్ ని క్రియేట్ చేస్తాయో అవి అవాయిడ్ చేయాలి అని చెప్తూ ఉంటారు మరి ఆయుర్వేదంలో సహజ సిద్ధంగా మన ఇంట్లోనే తయారు చేసుకునేలాగా ఏదైనా చిట్కా ఉందో తెలుసుకుందాము వంటింటి చిట్కాలకు కేర ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు మనతో ఉన్నారు ముప్పై ఐదేళ్ల ఆయుర్వేద వైద్య అనుభవాన్ని ఉపయోగించి ఈరోజు మనకు ఒక చిట్కా చెప్పబోతున్నారు సో తప్పకుండా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ మందిలో ఈవెన్ వర్షాకాలంలో ఇలాంటివి ఎక్కువగా వస్తాయి లేదా దోమలు కరిచినప్పుడు ఎక్కువగా వస్తాయని చెప్తూ ఉంటారు లేదా ఏదైనా బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు దద్దుర్లు వస్తూ ఉంటాయి ఇక్కడ అంతా కానివ్వండి వెనక భాగంలో నడుము భాగంలో ఈ చేతుల మీద చూడడానికి కూడా చాలా ఆడుగా అనిపిస్తూ ఉంటుంది అసలు అవి ఎందుకు వస్తాయి వచ్చినప్పుడు మన ఇంట్లో ఏదైనా చిట్కాలు చేసుకోవచ్చా దాని గురించి దద్దుర్లు సమస్య అలర్జీ వల్ల వస్తుంటుందమ్మా అలర్జీ తీసుకునేటువంటి ఆహార పదార్థాల వల్ల కానీ ఇంతకుముందు మీరు చెప్పారు గోంగూర ఎలాంటి తీసుకున్నప్పుడు కొంతమంది దద్దుర్లు వస్తాయని చెప్పేసి లేకపోతే వాతావరణ మార్పు వల్ల కానీ మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు కానీ లేకపోతే ఈ ప్రేవుల్లో ఏదైనా నులిపిరుగులు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కానీ లేదంటే కొంతమందిలో వాళ్ళు వాడేటువంటి ఆయా వ్యాధులకు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల ప్రభావం చేత గానీ ఇలాగా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క దద్దుర్లు వస్తుంటాయమ్మా దీన్నే ఆర్టికేరియా అని పేరుతో ఆధునిక వైద్యంలో పిలుస్తుంటారుమ్మా ఆర్టికేరియా దద్దుర్లు సో కొంతమందిలో ఏం జరుగుతుందంటమ్మా ముందు చర్మభాగంలో దురద పెట్టిన తర్వాత ఎర్రగా దద్దుర్లా వచ్చేసి ఒక పది నిమిషాలు అరగంట గంట సేపు వేధించి తగ్గిపోతుంటాయి కొంతమందికి ముందు ఎర్రగా దద్దురు వచ్చేసి దద్దురు వచ్చిన తర్వాత పెడుతుంటే రకరకాలు ఉంటాయమ్మా సో ఏది అయినప్పటికీ ఈ సమస్యను మాత్రం ఆర్టికేరియా అనేటువంటి పద్ధతిలో పిలుస్తారు అమ్మా ఈ మధ్య కాలంలో వచ్చిందైతే అక్యూట్ అర్టికేరియా నెలల తరబడి ఉందనుకోండి ఇదే సమస్య దాన్ని క్రానిక్ అర్టికేరియా అని చెప్పేసి పేరుతో పిలుస్తుంటారు అమ్మా సో దీనికి యాంటీ యాంటీస్టెన్స్ అనేటువంటి పద్ధతిలో మందులు వాడుతుంటారు తప్పని పరిస్థితుల్లో మరి వైద్యులు వేరే గత్యంతరం లేక తప్పని పరిస్థితి మరి పేషెంట్ పూర్తి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితుల్లో కొన్నాళ్ల పాటు వాళ్ళ పర్యవేక్షణలో స్టిరాయిడ్స్ కూడా సజెస్ట్ చేస్తుంటారు సోడ్స్ తప్పదమ్మా ఒక్కోసారి ఎందుకంటే మరి ఆ భరించలేని ఇబ్బంది ఉన్నప్పుడు వైద్యులు తప్పని పరిస్థితుల్లో స్టెరాయిడ్స్ కూడా సజెస్ట్ చేస్తుంటారు సో దీనివల్ల ఏమంటే చెప్ టెంపరరీ ఏదన్నా ఇంప్రూవ్మెంట్ మార్పు ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో చాలా ఇబ్బందులు ఎదిరేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నామా సో దీనికి మంచి రెమెడీ చెప్తాం చూడండి మా ఈ దద్దుర్లకి అట్టకేరియాకి వామును వామ ఐడియా ఉంది కదమ్మా అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు ఓమము అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సో వాము అందరికీ ఐడియా ఉండే ముఖ్యంగా మామూలు ఈ కారాలు జంతికలు జంతికలు చేసేప్పుడు ఏదో అంటారు మిరపకాయ బజ్జీల మిరపకాయ బజ్జీలు తయారు చేసి కూడా కొంత వాము ఇది యాడ్ చేస్తారు ఎందుకంటే ఇవి డైజెస్ట్ టైం ఎక్కువ తీసుకుంటారు కాబట్టి సులభంగా జీర్ణం దానికోసం అని చెప్పేసి ఈ వామని యాడ్ చేస్తుంటారు వామ బజ్జీలు అంటే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ వామ బజ్జీలను కూడా సపరేట్ తయారు చేస్తుంటారు సో దానికోసం చేస్తారమా సో ఈ దద్దులోకి ఎలా వాడుకోవాలంట వామును వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వాము పొడి హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం దీనికి రెట్టింపమ్మా మీరు ఎంత తయారు చేసుకోవచ్చు సో ఫిఫ్టీ గ్రామ్స్ వాము పొడి అయితే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం ఏ పద్ధతి అయినా రేషియో మాత్రం ఇది ఒకటికి రెండు భాగాలు ఒకటికి రెండు భాగాలు బెల్లం తీసుకోవాలి ఇంత వామ్ తీసుకుంటే అంత రెట్టింపు బెల్లం తీసుకోవాలి సో వసతుండి అనుకూలతుండి అనుకూలత ఇలాంటి ఇబ్బందులు ఉండి సౌకర్యాలన్నీ ఉంటే రెండు వేసేసి రోట్లు వేసి మెత్తగా దంచేసేస్తే ముద్దలాగా తయారైపోతుంది అలా వీరు కానిటువంటి వాళ్ళు మిక్సీలు అయినా వేసుకోవచ్చు ఎవరికి ఎలా వేస్తుంటే అలా సో ఆ విధంగా అంత కలిపేసిన తర్వాత ఒక కాసీసలో పెట్టుకున్నామా ఉదయం పూట ఒక హాఫ్ టీ స్పూన్ హాఫ్ గ్రామ్స్ సాయంత్రం పూట ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్ సపరింగ్ చేసి మింగేయటమమ్మా చాలా ఆశ్చర్యపోతారు ఎందుకంటే మా కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క అనుభూతి యోగం అమ్మా మా పెద్దలందరూ కూడా ఆ రోజులో మరి ఈ అలర్జీ ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా దద్దులు ఉన్నటువంటి వాళ్ళకు ఇదే సజెస్ట్ చేసేవాళ్ళు వేరే ఔషధాలు లేకుండా కూడా చాలా మందికి కేవలం ఈ వాము బెల్లం కలిపి వాడుకోవడం వల్ల కూడా చాలా మంది తగ్గిపోయింది అమ్మా సో మీరు మంచి ప్రశ్న అడిగారు నాకు మా అనుభూతి సార్లు తీసుకోవాలి రోజు రెండు సార్లు తీసుకోవాలమ్మా రోజు రెండు సార్లు తీసుకోవాలి వీలైతే పొద్దున్న ఒకసారి సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో ఒకసారి తీసుకోవాలి కొంతమందికి కాఫీలు టీలు లేకపోతే పాలు తగ్గడం అలవాటు ఉన్నటువంటి వాళ్ళైతే ఆహారానికి ఒక అరగంట గంట ముందు తీసుకోవచ్చు అమ్మా ఉదయం పూట కానీ రాత్రి పూట కానీ ఆహారానికి ఒక అరగంట ముందు సో ఉదయం రాత్రి తీసుకోవాలి ఇది కూడా ఏమంటే మాక్సిమం అంటే ఉన్నాళ్ళ పాటు ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ వాడేసి ఆపేసేయాలమ్మా అంటే ఆపేసేయాలంటే కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి ఎందుకంటే కంటిన్యూ నెలల తరబడి వాడడం వల్ల ఏం జరుగుతుంటమ్మా ఈ వాములు ఉన్నటువంటి కొన్ని రకమైన ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క కెమికల్స్ వల్ల స్కిన్ డ్రై అయ్యేటువంటి అవకాశం కొంతమందిలో అందరికి ఉండదు ఒక మంది ఒక ఆరు మంది ఏడు మందిలో ఇట్లా ఉండేటువంటి అవకాశం కాబట్టి ముందు జాగ్రత్తగా మేము చెప్పడం అట్లా చర్య ఆల్రెడీ బెల్లం కూడా ఉంది కాబట్టి ప్రాబ్లం ఉండదు రేర్ గా మాత్రం ఒక్కోసారి చర్మం పొడి పడుతున్నాం మూడు వారాలు నాలుగు వారాల కంటే ఎక్కువ ఉండే వాళ్ళలో అలాంటి వాళ్ళు ఒక వారం పది రోజులు చేసి అవసరాన్ని బట్టి మళ్ళీ వాడుకోవచ్చు వామ వల్ల ఓన్లీ ఇదే కాకుండా ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉంటాయి మనం ఎక్కువగా వాముని తీసుకుంటూ ఉండడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయమ్మా నిజంగా వాము గురించి దాదాపు ఒక ముప్పై నలభై ఫార్ములా చెప్పొచ్చు అమ్మ తొందరగా ఎక్కువనే చెప్పుకోవచ్చు మా మనం దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి అనేక రకాలైనటువంటి ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ కి వాము చక్కటి ఔషధం అందుకే మీరు అడిగేసరికి చాలా చాలా గుర్తొస్తున్నాయమ్మా మనకు వామున సంస్కృతంలో యవ అని అనేటువంటి పేర్తో పిలుస్తారు అమ్మ ఏక యవా అని శతమన్న పాచనం ఒక్క వాము గింజ వంద అన్నం ఎత్తుకొని జీర్ణం చేసేటువంటి శక్తుందంట మా ఆశ్చర్యపోతారు అందుకే ఇప్పుడు మిరపకాయ బజ్జులు వాము బజ్జుల్లో జంతికల తయారీలో వామేయడానికి కారణం అదే మా వాముకు అంత శక్తి ఉందన్నమాట కొన్ని ఆహార పదార్థాలు వంటకాల తయారీలు కూడా వామును వేసేటువంటి సంప్రదాయం మన పెద్దల నుంచి వస్తుంది అన్నమాట సో బాగా ఆకలి అయ్యేందుకు చెప్తాను చూడమ్మా ఎన్ని సిరప్స్ వందలు ఖర్చు పెడుతుంటారు రకరకాల ప్రయత్నం చేస్తుంటారు వాళ్ళకేమో ఏ కట్టు కదలకుండా ఆకలి కాదు అన్నీ ఉన్నా అంగట్లో సామెత ఉంది కదమ్మా అన్ని అవకాశాలు అవకాశాలు ఆకలి కాకపోతే ఉన్నా అల్లు నోట్లో శని చెప్తారు కదమ్మా అవును సో తినడానికి లేనప్పుడు ఏం చేస్తారు బాగా ఆకలి అవుతాయి కదమ్మా సో ఆకలి చెప్తా చూడమ్మా సో వాము పొడి ఒక వంద గ్రాములు తీసుకోవాలి సో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ సాల్ట్ అంతే బాగా రెండు కలిపేసేసుకుని అంతే బాగుంటుంది ఎవరైనా ఉంటే కూడా ఇచ్చి చూడండి సో బాగా కలిపేసేస్తే బాగా సువాసన మంచి మనం పొడి ఇండ్లలో చేస్తారు కదమ్మా ఆ మిక్సీలో పట్టేసేస్తే బ్రహ్మాండం అంటే సువాసన భరిత పౌడర్ తయారు అసలు వడ్డిస్తుంటేనే అంత వాసన వస్తుంటుంది ఆ స్మెల్ కే తిన్నా అనిపిస్తాం అట్లా దాంట్లో రెండు గుణాలు అట్లాంటివి సో రెండు కలిపేసేసి ఒక సరే నిర్వహించుకున్నా రోజు టూ టైమ్స్ ఆహారం తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే మొదటి ముద్దలో ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ అన్నంలో కలుపుకొని తినేసేవాళ్ళం మంచి నెయ్యి దొరికితే ఫస్ట్ కలుపుకోవాలి నైట్ కూడా అంతే మా సో కొంతమంది ఈ రోజులు రాత్రి పూట అన్నం తినేటువంటి అలవాటు కూడా లేనటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళ ఏదైనా ఈ పుల్కాలు కానీ చపాతీలు కానీ రోటీలు కానీ చేసుకున్నప్పుడు దాంతో జస్ట్ మంచుకొని తీసుకోవచ్చు సో అట్లా తీసుకోవడం వల్ల కూడా విపరీతమైన ఆకలి అవుతుంది అమ్మా లోపల యాసిడ్ ప్రొడక్షన్స్ కానీ తర్వాత ఎంజైమ్స్ ప్రొడక్షన్ కానీ బాగా జరిగేసేసి ఆకలి బాగా అవుతుంది తీసుకున్నటువంటి ఆహారం కూడా త్వరగా జీర్ణం అవుతుందమ్మా మళ్ళీ ఆకలి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మోషన్ ఫ్రీగా అవుతుంది ప్రేవుల కదలికలు బాగా జరుగుతాయి వాం వల్ల ఈ నొప్పులు కూడా తగ్గిపోతాయి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి సో ఏమంటే ఫుడ్ తినరు ఆకలి ఉన్నదని చెప్పేసి దీనితో ఒళ్ళు నొప్పులు నీరసం నిస్తాడ ఉంటాయి సో ఈ వాడుకోవడం వల్ల అవి కూడా తగ్గిపోతాయి అది ఆయుర్వేదం యొక్క ప్రకృతిలో మనకు లభించేటువంటి ఔషధాల యొక్క ప్రత్యేకత అరిగిస్తుంది అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొంతమంది ఏంటంటే మనం ఇప్పుడు శనగపిండిలో యూస్ చేస్తామని చెప్తున్నారు శనగపిండి రిలేటెడ్ కంపేర్ కొంచెం ఎక్కువగా ఫోర్డ్ చేస్తూ ఉంటారు కదా అంటే లైక్ అపాన వాయువు అంటారు ఈ బాంబులు వేయడం పిత్తడం లాంటివి ఎక్కువగా చేసే వాళ్ళకి ఏమైనా రిలేటెడ్ దీన్ని ఉపయోగించి అది కంట్రోల్ చేయొచ్చు అసలు మనం అది కరెక్ట్ కరెక్టేనా ఈ ఎక్కువ సార్లు బాంబులు వేసే వాళ్ళది ఆ స్టాప్ చేయడం అనేది కుదురుతుందా షూర్ షూర్ అమ్మా వాళ్ళు ఏం చేయాలంటే నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకుంటూ వాటర్ బాగా తీసుకోవాలమ్మా ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాలు వాడుతూ కాఫీ టీలు స్ట్రాంగ్గా కాకుండా లైట్గా ఉండేటువంటి పద్ధతిలో లిమిటెడ్గా తీసుకుంటే సరిపోతుంది మరి స్ట్రాంగ్ కూడా తీసుకోకూడదు అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే కొన్ని కొన్ని ముఖ్యంగా పచ్చి ఉల్లిపాయలు కానీ అదేవిధంగా క్యాబేజీ ఇలాంటివి మ్యాక్సిమం గొప్ప వాడితే ఉల్లిపాయలు కొంచెం ఉడికినవి వేయించినవి అయితే అంత ఉండదు తీసుకుంటే కొంచెం ప్రాబ్లం వస్తుంది ఎక్కువగా ఫోర్ చేసేట అవకాశం ఉంటుంది సో దీనికి కూడా సింపుల్ గా చెప్తానమ్మా బాగా జీర్ణమయ్యేది వాము పొడి ఉప్పు చెప్పాను కదమ్మా సో ఈ బాములు ఈ అపానవాతము తర్వాత ఫ్లాటస్ ఈ పిత్తులు అని ఏవైతే చెప్తుంటారో ఈ యొక్క సమస్య తగ్గేదానికి ఈ వామ ఉన్నా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని బ్లాక్ సాల్ట్ అని దొరుకుతుందమ్మా బ్లాక్ సాల్ట్ నల్ల ఉప్పు నల్ల ఉప్పు అని చెప్పేసి మనకి నల్ల ఉప్పు అని చేసే పానీపూరి గుర్తొస్తాయమ్మా పానీపూరి షాప్ దగ్గర ఎక్కడైనా పోండి ఆ నల్ల ఉప్పు వాళ్ళ దగ్గర ఉంటుంది ఇందులో కలిపేసి ఇస్తుంటారు మనం తినడం తినడానికి అప్పన వాడు లిక్విడ్ తయారు చేసేసి సో హండ్రెడ్ గ్రామ్స్ వామ్ పొడి అయితే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నల్ల ఉప్పు రెండు కలిపి పెట్టుకున్నా రోజు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఒక ఆహారం తర్వాత ఒక మాక్సిమం హాఫ్ టీ స్పూన్ రేపు స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు వాటర్లో కలుపు హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలిపి తీసుకుంటే తగ్గిపోతున్నా చాలా సింపుల్ చాలా ఓకే సో ఎవరైనా కానీ ఎక్కువగా ఫోర్డ్ చేస్తున్నప్పుడు అంటే అందరిలో ఉన్నప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి సార్ ఏదైతే చెప్పారు అది ఒకసారి ట్రై చేయండి అండ్ అజిత్ సమస్యలకి పనికి వస్తుంది దద్దుర్లకి పనికి వస్తుంది సో ఒక్క సార్ చెప్పినట్టు ఒక అన్నం మెతుకుల్ని జీర్ణం చేసే శక్తి ఉంటుందట ఇది మీకు ఎలా వర్క్ అయిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి మీకు మీరు ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారు మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అవి కామెంట్స్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్